లక్ష్మీ గణపతి ఆలయం పోస్ట్ ఆఫీస్ వీధిలో ఘనంగా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ స్థానిక ఇంద్రపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం పోస్ట్ ఆఫీస్ వీధిలో విఘ్నేశ్వరుని 43వ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కమిటీ సభ్యులు తదితరుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గవర శ్రీరాములు బాబ్జీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన రెండవ రోజు గరిక పూజ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగినాయి. కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పేర్కొన్నారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారని, తీర్థ ప్రసాదాలు కూడా స్వీకరించారని తెలిపారు. Andhra incharge P Ramakrishna, D6 TV.
దేవాయభిర్వాజనీవతే.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.